First Samuel chapter thirty verse nineteen. మొదటి సమూయేలు గ్రంథం పదమూడో అధ్యాయము ముప్పై అధ్యాయము పంతొమ్మిదో వచనం ఆఖరి భాగం అందరం కలిసి చదువుకుందాం. దావీదు సమస్తమును రక్షించెను. దావీదు సమస్తమును రక్షించెను. కీర్తనలు నూట యాభై కీర్తన. కీర్తనలు నూట యాభై. నూట యాభై కీర్తన కీర్తన మొత్తం కూడా మార్చి మార్చి చదువుకుంటాం. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయం నందు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యమును బట్టి ఆయన స్తుతించుడి. ఆయన మహాప్రభావం బట్టి ఆయనను స్తుతించుడి. బూర ధ్వనితో ఆయనను స్తుతించుడి. స్వరమండలంతోనూ సితారతోనూ ఆయనను స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను ఆయనను స్తుతించుడి. తంతి వాద్యములతోను పిల్లల మ్రోగితోను ఆయనను స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయనను స్తుతించుడి. గంభీర ధ్వని గల తాళములతో ఆయనను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురు గాక. యెహోవాను స్తుతించుడి. దేవుని సాయమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమల మా తండ్రి, కృపగల నాయన, నీ పరిశుద్ధ దినంన నీ పరిశుద్ధులతో కూడా కలిసి బేతేలు ప్రార్థన మందిరంలో మిమ్మల్ని స్తుతించుటకు మీరు మమ్మల్ని ఏర్పరచుకున్న విధానం బట్టి వందనాలు ప్రభా. మరి ఇప్పటి వరకు పాటల్లో మీరు మహిమ పొందబడినారు. మరి ప్రభా, ఆరాధన వర్తమానంలో ఈ దాసునికి మీరే సాయం చేయండి. ఈ దాసుని శిలోచాటం మరుగుపరచండి. కావాల్సినటువంటి వాక్కును ప్రసాదించమని వేడుకుంటున్నాను తండ్రి. మరి ప్రభా, యథార్థంగా ఆత్మతో సత్యముతో ఆరాధించలాగిన కృప చూపించండి. మీ దాసుని రక్త ప్రోక్షణాన్ని కుమ్మరించండి, కడిగి పవిత్రపరచండి. కావాల్సిన వాక్కును దయచేయండి. శిలో చాటం మరుగుపరచండి. నీ ప్రజలకు కావాల్సిన వర్తమానం దయచేయండి ప్రభా. కృపించండి. ఈ దిన పరిచయంతట్లో సాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం మా తండ్రి.
కీర్తనలు ముప్పై కీర్తన పంతొమ్మిదో వచనంలో దావీదు సమస్తమును ఏం చేసుకున్నాడంట? రక్షించుకున్నాడు. కాబట్టి దావీదు తన జీవితంలో నాలుగు పర్యాయములు ఆయన తప్పిపోతూ వచ్చినాడు. ఎన్ని పర్యాయములు తప్పిపోతూ వచ్చినాడు? నాలుగు పర్యాయములు. మొదటి పర్యాయము మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఏడో అధ్యాయంలో రాయబడి ఉంది. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఏడో అధ్యాయంలో దావీదు ఆకీషుతో స్నేహం చేసినాడు. ఆకీషుతో స్నేహం చేసిన దాన్ని బట్టి దావీదు తన జీవితంలో ఎంతో నష్టాన్ని కొని తెచ్చుకున్నాడు. అంటే అమ్మోనీయులు దండెత్తి వచ్చినారు. ఎవరి మీద దండెత్తి వచ్చినారు? ఇశ్రాయేలు మీదకి దండెత్తి వచ్చినారు. కాబట్టి దావీదుకున్నదంతా కూడా దోచుకొని వెళ్ళినారు. దావీదు యొక్క తన యొక్క భార్యలను, తన వారి యొక్క పిల్లల్ని అందరినీ కూడా తీసుకొని పోయారు. అయితే దావీదు దేవుని దగ్గర విచారణ చేసి కోల్పోయినంత కూడా తిరిగి తెచ్చుకున్నాడు, రక్షించుకున్నాడు. ఆ మాట మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయము పంతొమ్మిదో వచనంలో రాయబడి ఉంది. కాబట్టి దావీదు తన జీవితంలో ఎందుకు ఈ నష్టం వచ్చిందంటే ఫిలిష్తీయులతో కూడా స్నేహం చేసిన దాన్ని బట్టి నష్టం వచ్చింది. తర్వాత దేవుని ప్రజలకు విరోధంగా వెళ్ళిన దాన్ని బట్టి ఈ నష్టము దావీదుకు వచ్చింది. రెండో విషయాన్ని చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయం. రెండవ సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయంలో దావీదుకు దేవుని బలిపీఠము తీసుకురావాలనేటువంటి ఆశ కలిగి ఉన్నాడు. అయితే దేవుని బలిపీఠాన్ని తీసుకొని రావడానికి ఆయన ఏం చేస్తున్నాడు? ఎడ్ల బండి మీద దేవుని బలిపీఠాన్ని తీసుకొని రావాలనుకున్నాడు. దాన్ని బట్టి ఏం జరిగింది? ఆ యొక్క ఎడ్లు జారిన దాన్ని బట్టి ఉజ్జా ఆ యొక్క బలిపీఠము ముట్టుకున్న దాన్ని బట్టి ఏం జరిగింది? ఉజ్జా చనిపోయినాడు. తర్వాత దావీదు యాజకులను తీసుకొని వెళ్ళాడు. దావీదు యాజకులను తీసుకొని పోయి ఓబేదెదోము ఇంటిలో నుండి ఆ యొక్క మందసాన్ని మళ్ళా తిరిగి తీసుకొని వచ్చినాడు.
అది రెండవది. కాబట్టి మందసాన్ని తీసుకొని వచ్చి దేవుని మందిరంలో ప్రతిష్ఠించినాడు, యెరూషలేములో ప్రతిష్ఠించినాడు. కాబట్టి రెండవ నష్టం నుంచి కూడా దావీదు ఏమైనాడు? బయటపడ్డాడు. మొదటి నష్టం ఏంటిది?
ఆకీషుతో
ఆకీషుతో స్నేహం చేయుట, ఫిలిష్తీయులతో స్నేహం చేయుట.
ఫిలిష్తీయులతో స్నేహం చేసి దేవుని
ఉన్నదంతా కూడా కోల్పోయినాడు. కోల్పోయిన దాన్ని దేవుని దగ్గర విచారణ చేసి తిరిగి సంపాదించుకున్నాడు. రెండవ నష్టాన్ని చూసినట్లయితే దావీదు బలిపీఠ మందసాన్ని తీసుకొని రావాలనుకున్నాడు.
దావీదు బలిపీఠం ఆశ.
ఎక్కడి నుంచి తీసుకొని రావాలనుకున్నాడు? అబీనాదాబు ఇంటి నుంచి తీసుకొని రావాలనుకున్నాడు. కాబట్టి తీసుకొని వచ్చేటప్పుడు ఎద్దుల బండి మీద తీసుకొని వచ్చినాడు. ఎద్దుల బండి జారిపోయింది. తిరిగి ఉజ్జా యొక్క ఎద్దుల బండి పట్టుకొని పోతుండగా మందసాన్ని పట్టుకున్నాడు. కాబట్టి మందసమును ఎవరు ముట్టకూడదు. కాబట్టి మందసాన్ని ముట్టిన దాన్ని బట్టి ఉజ్జా మరణించినాడు. కాబట్టి దావీదు పొరపాటును బట్టి ఉజ్జా మరణించినాడు. తన జీవితంలో అదొక నష్టం. దాన్ని మళ్ళా ఎట్లా పూర్తి చేసుకున్నాడు? యాజకులను తీసుకొని వెళ్ళి ఆ యొక్క మందసాన్ని తిరిగి తెచ్చుకున్నాడు. తెచ్చుకొని యెరూషలేములో ప్రతిష్ఠించినాడు. మూడో విషయం చూస్తే దావీదు మళ్ళా ఎప్పుడు తప్పిపోతూ వచ్చినాడంటే రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయంలో తప్పిపోతూ వచ్చినాడు. బెత్షెబాతో పాపం చేసినాడు. బెత్షెబాతో పాపం చేసిన తర్వాత కొంత సమయం అయిపోయిన తర్వాత తన భర్త అయిన ఊరియాను చంపించినాడు. అది తన జీవితంలో మూడవ పాపము. దాని ద్వారా ఆయన ఎంతగానో నష్టపోయినాడు. తిరిగి సమకూర్పులో కీర్తన యాభై ఒక కీర్తన దావీదు రాసినాడు. ప్రభువా, నన్ను హిస్సోపుతో కడుగుము, నా రక్త నా రక్తాపరాధమును క్షమించుము, నీ రక్షణానందము మరలా పుట్టించుము అని దావీదు ప్రార్థన చేసినప్పుడు దేవుడు దావీదు మూడోసారి సమకూర్చినాడు.
కడిగి
నాలుగో నష్టము దావీదు జీవితంలో చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో దావీదు ఏం చేసినాడు? ఎంతమంది ప్రజలు ఉన్నారు, నా సైన్యం ఎంత ఉంది అని లెక్కించాలనుకున్నాడు.
లెక్కించినప్పుడు దేవుని ఉగ్రత అక్కడికి పంపించబడింది. పంపించబడిన దాన్ని బట్టి అనేక మంది ఇశ్రాయేలు చనిపోతూ వచ్చినారు. అప్పుడు దావీదు అన్నాడు, ఈ ప్రజలు గొర్రెల వంటి వారు, వీళ్ళు ఏం చేసినారు? చేసింది నేను, కాబట్టి ఈ యొక్క శాపము నా మీద, నీ ఉగ్రత నా మీద, నా కుటుంబం మీద ఉంచు అని అడిగినాడు. దాన్ని బట్టి దేవుడు ఆ యొక్క దేవదూతను అక్కడి నుంచి తొలగించి ప్రజల్ని ఏం చేసినాడు? కాపాడినాడు. కాబట్టి దావీదు జీవితంలో ఇవన్నీ కూడా ఏంటి అంట?
పొరపాటు.
ఆ పొరపాటు. అయితే పొరపాటులో నుండి దావీదు ఏం చేయబడినాడు? సమకూర్చబడినాడు. ప్రతి పరిస్థితిలో కూడా సమకూర్చబడినాడు. సమకూర్పును బట్టి దావీదు ఏం చేసినాడు చూడండి. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం. మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం. మొదటి సమూయేలు పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం.
దావీదు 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 ఫిలిష్తీయులను హతము వచ్చినప్పుడు
దావీదు ఫిలిష్తీయులను హతం చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలు ఊళ్ళన్నింటిలో నుండి తంబురతోనూ సంభ్రమతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చి.
అన్నింటిలోని
ఏడవ వచనంలో ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయించారు. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంట? ఫిలిష్తీయుడు మరణించినాడు, శత్రువు మరణించినాడు, గొలియాతు మరణించినాడు, ఇశ్రాయేలు మీదకి సవాల్ చేసినటువంటి వాడు మరణించినాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? అక్కడ స్త్రీలు ఏం చేస్తున్నారు? గాన ప్రతిగానములు చేస్తూ వచ్చినారు. కాబట్టి దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలు ఊళ్ళన్నింటిలో తమ్ములతోనూ సంభ్రమతోనూ వాద్యములతోనూ పాడుతూ నాట్యము చేర్చు రాజైన సౌలును ఎదుర్కొనుటకై వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయించు వాయించుచు సౌలు వేల కొద్ది దావీదు పదివేల కొద్ది శత్రువులను హతము చేసినని గాన ప్రతిగానములు చేసినారు. కాబట్టి ఎప్పుడైతే శత్రువు నుంచి విజయాన్ని పొందుకున్నారో పాత నిబంధన భక్తులు విశ్వాసులు వారి యొక్క తంబులను పట్టుకొని ఏం చేస్తున్నారు? గాన ప్రతిగానములు చేస్తున్నారు. అలాగే నిర్గమకాండము పదిహేనో అధ్యాయము పంతొమ్మిదో వచనం. నిర్గమకాండము పదిహేనో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. పదిహేను పంతొమ్మిది ఇరవై. ఫరో రథము ఫరో గుర్రములు అతని రథములు అతని రౌతులను సముద్రంలో దిగగా యెహోవా వారి మీదికి సముద్ర జలములను మళ్ళించెను.
ఫరో గుర్రములు అతని రథములను అతని రౌతులను సముద్రంలో దిగగా యెహోవా వారి మీదికి సముద్రము జలములను మళ్ళించెను.
అయితే ఇశ్రాయేలు సముద్ర మధ్యను
అయితే ఇశ్రాయేలీయులు
మధ్యను ఆరిన నేల మీద నడిచిరి.
ఆరిన నేలను నడిచిరి. కాబట్టి ఎర్ర సముద్రంలో నుండి ఇశ్రాయేలు నడవాల్సినటువంటి పరిస్థితి. ఆ యొక్క ఐగుప్తు నుండి ఇశ్రాయేలు బయటకు వచ్చినారు. ఆ శత్రువుల నుంచి ఇశ్రాయేలు విడిపించబడి బయటకు వచ్చినారు. బయటకు వచ్చినప్పుడు ఎర్ర సముద్రము వాళ్ళకి ఏమైపోయింది? తారాసబడింది. ఇప్పుడు ఎర్ర సముద్రంలో నుండి వారు ఏం చేయబడాలా? దాటించబడాలా. కాబట్టి దేవుడు ఏం చేసినాడు? ఇరవై వచనంలో, మరియు అహరోను సహోదరియు ప్రవక్త అయిన మిర్యాము తంబురను చేతబట్టుకొను చేతపట్టుకొను స్త్రీలందరూ తంబురతోను నాట్యముతోను ఆమె వెంబడి వెలగా మిర్యాము వారితో
మరియు అహరోను సహోదరియు ప్రవక్తయగు మిర్యాము తంబురలను చేత పట్టుకొనుండి.
మిర్యాము వారితో కలిసి
కలిసి ఇట్లు పల్లవి ఎత్తిపాడును, యెహోవాను గానము చేయుడి.
గానం చేయుడి.
కాబట్టి మిర్యాము చెప్తుంది, యెహోవాను గా- గానము చేయుడి. గుర్రమును దాని రౌతులను సముద్రంలో ఆయన ఏం చేసినాడు? పడవేసినాడు. ఫరో సైన్యమును సముద్రంలో పడవేసినాడు. తర్వాత జనులు ఏం చేసినారంట? ఆరిన నేలను నడిచినారు. కాబట్టి ఇశ్రాయేల్ ఆ యొక్క ఐగుప్తులో నుండి విజయం, ఐగుప్తు సేన నుండి విజయం ప్రాప్తించింది ఎవరికి? ఇశ్రాయేలీయులకు. ఆ యొక్క స- ఎర్ర సముద్రంలో ఆరిన నేల గుండా వాళ్ళు నడిచినారు. ఫరో సైన్యంలో ఆ యొక్క ఎర్ర సముద్రంలో పడవేయబడినాయి. కాబట్టి తంబురను చేతబట్టుకొని వారు ఏం చేస్తున్నారు? గాన ప్రతిగానములు చేస్తున్నారు. మూడో విషయం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము పదమూడో వచనం. రెండవ సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము పదమూడో వచనం. ఎట్లనగా యెహోవా మందసమును మోయువారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటి కొవ్విన దూడ ఒకటి వధింపబడెను. దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన వాడై శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడెను. కాబట్టి ప్రభు తోడుగా ఉన్నాడు. ప్రభు మందసాన్ని తీసుకొని రావు వచ్చేటప్పుడు ఆయన ఎప్పుడైతే ఉజ్జా ఆ యొక్క మందసాన్ని పట్టుకున్నాడో ఉజ్జా మరణించిపోయినాడు. తిరిగి యాజకులను తీసుకొని వెళ్ళాడు. యాజకులను తీసుకొని పోయి అక్కడ ఏం చేసినాడు? బలి అర్పించినాడు. చూడండి, యెహోవా మందసమును మోయవారు ఆరేసి అడుగులు సాగా ఎద్దు ఒకటి కొవ్విన దూడ ఒకటి ఏమైపోయినాయి? అక్కడ వధించబడినాయి, బలి అర్పించబడింది, ఆరాధన జరిగింది, దేవునికి హోమం అందించబడింది, ధూపద్రవ్య నైవేద్యములు దేవునికి అందించబడినాయి. కాబట్టి ఎప్పుడైతే అక్కడ ఆరాధన అనేది జరిగిందో అప్పుడు ఏం జరిగింది? ఆ దావీదు నారతో నేయబడిన ఏఫోదును ధరించిన.
వాడే శక్తి కొలది యెహోవా సన్నిధిని ఏం చేసినాడంట? నాట్యమాడినాడు. సంతోషంతో నాట్యమాడ నాట్యమాడాడైనా ఆయన తంబురను చేతబట్టుకొని ఆయన నాట్యమాడాడు, దేవుణ్ణి ఘనపరిచినాడు. కాబట్టి ఇక్కడ చూడండి, ఆయన దేవుని సన్నిధిలో నాట్యమాడిన వాడుగా ఉన్నాడు, దేవుణ్ణి ఘనపరిచిన వాడుగా ఉన్నాడు, దేవుణ్ణి స్తుతించిన వాడుగా ఉన్నాడు, దేవుణ్ణి గొప్ప చేసిన వాడుగా ఉన్నాడు. కాబట్టి మూడో విషయాన్ని చూస్తే, ప్రభు మందసాన్ని తీసుకొని వచ్చేటప్పుడు ఒకనాడు మందసము పట్టబడింది, ఒకనాడు దేవుని మహిమ కోల్పోయబడింది. ఆ యొక్క మహిమను మరలా నింపడానికి ఆ యొక్క మందసాన్ని యెరూషలేములో నిలబెట్టడానికి దావీదు యాజకులను తీసుకొని వెళ్ళినాడు. యాజకులను తీసుకొని వెళ్ళి ఆ మందసాన్ని తీసుకొని వచ్చినాడు. అక్కడ బలి అనేది జరిగింది, ఆరాధన అనేది జరిగింది. తర్వాత దావీదు ఏం చేసినాడు? నాట్యమాడినాడు. కాబట్టి ఇక్కడ రాయబడింది మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేనో అధ్యాయము మొదటి వచనము, దావీదు తన కొరకు దావీదు పురమందు ఇల్లు కట్టించెను, దేవుని మందసమునకు ఒక స్థలమును సిద్ధపరిచి దాని మీద గుడారం ఒకటి వేయించెను. మందసమును ఎత్తుటకు నిత్యము తనకు సేవ చేయుటకు యెహోవా లేవీయులను ఏర్పరచుకొనెనని చెప్పి వారు తప్ప మరి ఎవరునూ దేవుని మందసమును ఎత్తకూడదని దావీదు ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి లేవీలే మందసాన్ని మోయాల, దే లేవీలే మందసాన్ని తీసుకొని రావాలా. దావీదు యొక్క పురమున దేవుని మందసమునకు ఆయన ఏం చేసినాడు? స్థలాన్ని సిద్ధపరిచినాడు, గుడారం వేసినాడు. తర్వాత కాలంలో సొలొమోను దినాల్లో మందిరము కట్టబడింది. కాబట్టి మందసాన్ని తీసుకొని వచ్చినప్పుడు దావీదు ఏం చేసినాడు? నాట్యమాడినాడు. కాబట్టి ఎప్పుడు వాళ్ళు సంతోషంతో నాట్యమాడినారంట. ఇశ్రాయేలు స్త్రీలు గొలియాతు శత్రువు మరణించినప్పుడు వారు ఏం చేసినారు? నాట్యమాడినాడు. తర్వాత ఫరో రథ సైన్యములను ఎర్ర సముద్రంలో ముంచివేయబడినప్పుడు వాళ్ళు ఏం చేసినారు? తంబురను పట్టుకొని నాట్యమాడారు. యెహోవాకు ఏం చేసినారు? గానం చేసినారు. తర్వాత పట్టబడినటువంటి మందసమును తిరిగి తీసుకొని వచ్చేటప్పుడు దావీదు ఏం చేసినాడు? నాట్యం ఆడినాడు. ఓబేదెదోము ఇంటి నుంచి ఆ యొక్క మందసాన్ని తీసుకొని వచ్చినప్పుడు, యాజకులు తీసుకొని వచ్చినప్పుడు సంతోషంతో ఆయన ఏం చేసినాడు? నాట్యం ఆడినాడు. అంతేకాదు, న్యాయాధిపతుల గ్రంథము పదకొండో అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయంలో ఇక్కడ యెఫ్తా శత్రువులను జయించి తిరిగి వచ్చేటప్పుడు చూడండి, పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము చూడండి. ఇక్కడ యెఫ్తా కూతురు యెఫ్తాకు ఎదురు వెళ్ళి ఆమె ఏం చేసింది? సితారములు వాయించుకొని తను
ముప్పై ఐదు
ముప్పై ముప్పై నాలుగు అక్క
ముప్పై పదకొండు ముప్పై ఐదు.
చూడండి, ముప్పై మూడు ముప్పై నాలుగు. అరోయేరు మొదలుకొని మన్నీతునకు వచ్చే వరకు అబెల్కా రామీము వరకు ఇరవై పట్టణముల వారిని నిశ్శేషముగా హతము చేసింది. అట్లా అమ్మోనీయులు ఇశ్రాయేలు నిలవకుండా అణిచివేయబడింది. ముప్పై నాలుగు వచనం, యెఫ్తా మిస్పాలో ఉన్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొనెను. కాబట్టి అమ్మోనీయుల మీద విజయం ఎప్పుడైతే వచ్చిందో యెఫ్తా కుమార్తె ఏం చేసింది? తంబురలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొన్నది. కాబట్టి శత్రు నుంచి విజయం వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు? నాట్యం ఆడినారు, దేవునికి గానం చేసినారు, దేవుణ్ణి సంతోషపెట్టినారు. మన జీవితంలో ఎట్లా ఉంది? మన జీవితం ఏ ఎలాంటి పరిస్థితి? మన పితరుడైనటువంటి ఆదాము ఏదెనులో ఉన్నాడు. చూడండి, ఆది కాండము రెండో అధ్యాయం, ఆది కాండము రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం ఆఖరి భాగం. జీవం గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను.
కలిగెను.
కాబట్టి ఆదాము జంతువులకు ఏదైతే పేరు పెట్టినాడో ఆ పేరు వాటికి కలిగింది. అయితే ఎప్పుడైతే అవ్వ సాతానుతో స్నేహం చేసిందో, తినకూడదనేటువంటి పండు తిన్నదో, ఆ పండు తీసుకొని ఆదాముకు ఇచ్చిందో, ఆదాము కూడా తిన్నాడో, వారి జీవితంలో ఏం జరిగిందంట చూడండి. ఇరవై మూడో వచనం, ఆది కాండము మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. దేవుడైన యెహోవా అతడు ఏ నేలము నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను.
చంపివేసింది.
కాబట్టి ఏదెనులో నుండి ఆదామును ఏం చేస్తున్నాడు? ఆయన పంపివేసినాడు. గొప్ప నష్టము, ప్రపంచానికి కలిగినటువంటి గొప్ప నష్టం. ఆదాము ఏదేనులో ఉండాల, ఏదేను అనుభవించాల, ఏదేనులో ఉన్నటువంటి సకలమైనటువంటి ఫలవృక్షములు తినాల, జీవాహారము తినాల, జీవవృక్ష ఫలములు తినాల. అలాంటి గొప్ప భాగ్యాన్ని ఆదాము ఏం చేసుకున్నాడు? వదులుకున్నాడు. వదులుకొని ఏం చేస్తున్నాడు ఆయన? తినకూడదన్నటువంటి పండు తిన్నాడు. దాన్ని బట్టి తనలోకి పాపము ప్రవేశించింది. ఏదేనులో నుండి ఆయన ఏం చేయబడినాడు? తన కన్నులు తెరవబడినాయి. ఏదేను నుంచి ఆయన ఏం చేయబడినాడు? బయటికి పంపివేయబడినాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పన్నెండో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పన్నెండో వచనం.
ఇట్లుండగా ఒక మనిషి ద్వారా పాపమును,
ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును ఎలాగ ప్రవేశించిందో, కావున మనుషులందరూ పాపం చేసినందున ఆ మరణం అందరికీ సంప్రాప్తమైపోయింది.
పాపం ద్వారా మరణమును లోకంలో ఎలాగ ప్రవేశించిందో అలాగనే మనుషులందరూ పాపం చేసినందున మరణమును అందరికీ సంప్రాప్తమై
పాపము చేసిన దాన్ని బట్టి, ఆదాము పాపం చేసిన దాన్ని బట్టి అందరికీ మరణము సంప్రాప్తమైంది. అన్ని జీవితాల్లో పాపము బట్టి సంతోషం లేదు. అందరి జీవితాల్లో పాపము బట్టి దుఃఖము, అందరి జీవితాల్లో పాపమును బట్టి ఏడుపు, బాధ, సంతోషమే లేనటువంటి పరిస్థితి. అయితే రెండో ఆదాముగా ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము నలభై ఐదో వచనం. ఎందు విషయమై ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయన. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కడపటి ఆదాముగా ఈ లోకానికి వచ్చినాడు. ఆయన జీవింపజేయు ఆత్మ అయినాడు. ఆదాము జీవి జీవించు జీవించు మనుషుడైనప్పుడు చూడండి, ఆ ఇక్కడ రాయబడింది, ఆదామును మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయన. రెండవ ఆదామైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరు? జీవింపజేయు ఆత్మ అయినాడు. కాబట్టి మనల్ని ఏం చేస్తున్నాడు ఆయన? జీవింపజేస్తున్నాడు. ఎలా జీవింపజేస్తున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలోకి వెళ్ళి తన ప్రాణాన్నంతా పెట్టినాడు, రక్తాన్నంతా కార్చినాడు. కాబట్టి మన పాపం విషయమై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో తన రక్తాన్ని కార్చినాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకానికి వచ్చినాడు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ప్రభు యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని ఏం చేస్తుంది? కడిగి పవిత్రపరిచింది. కాబట్టి జీవింపజేయ ఆత్మ అయినా మనము, మరణం పోయింది, శత్రువు సాతాను యొక్క ఏలుబడి పోయింది, వారి యొక్క కబంధహస్తాల నుంచి మనం ఏం చేయబడినాము? విడిపించబడినాం. బాధ పోయింది. మనకి ఏం ఏం దొరికిందంట? సంతోషము దొరికింది, విమోచన దొరికింది, విడుదల దొరికింది. కాబట్టి శత్రువును ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సాతాను ఏం చేసినాడు? ఆ కలువరి శిలువలో చితక త్రొక్కినాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము ఇరవై వచనం, సమాధానకర్త దేవుడు సాతాను మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితకదొక్కించును. కాబట్టి సమాధానకర్త అయిన ఆ దేవుడు సాతాన్ని ఏం చేసినాడు? మన కాళ్ళ కింద చితక దొక్కినాడు. మనకు శాంతినిచ్చినాడు, మనకు సమాధానాన్ని ఇచ్చినాడు, సంతోషాన్ని ఇచ్చిన దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనంలో ఏం జరిగింది? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనం, ఇరవై ఒకటో అధ్యాయము నాలుగు, ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనం.
ఆయన ఆయన వారి
అప్పుడు ఆ సింహాసనాసీనుడైన వాడు ఇదిగో సమస్తము ఏం చేస్తున్నాడంటే ఆయన నూతనంగా చేస్తున్నాడు. ఆదాము నుంచి వచ్చినటువంటి పాపాన్ని తొలగించి ప్రభువైన యేసుక్రీస్తు వారిని బట్టి మనల్ని జీవింపజేసి సమస్తాన్ని ఏం చేస్తున్నాడంట? నూతనంగా చేసిన దేవుడుగా ఉన్నాడు. అందుకోసమే యాకోబు యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం, నాలుగో అధ్యాయం ఏడో వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
కాబట్టి
కాబట్టి ఇప్పుడు అపవాదిని ఎదిరించేటువంటిది మనకు వచ్చింది. అపవాది ఆ కల్వరి శిలువలో చితక దొక్కించబడినాడు. అపవాదిని ఎదిరించేటువంటి ఆత్మ మనలో ఉన్నది. కాబట్టి మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం, మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించినారు.
చిన్నపిల్లలారా,
కాబట్టి మనలో హృదయంలోకి ఎవరు వచ్చినారు? దేవుడు వచ్చినాడు. మన హృదయంలోకి ఎవరు వచ్చినారు? నిత్యరాజు వచ్చినాడు. మన హృదయంలోకి ఎవరు వచ్చినాడు? లోకంలో ఉన్నటువంటి దుష్టిని జయించగలిగినటువంటి శక్తిని అనుగ్రహించేటువంటి జీవాధిపతి, జీవాత్మ అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన హృదయంలోకి వచ్చినాడు.
కాబట్టి మనం ఏం చేయాలి? శత్రుకార్యం జరిగించిన దాన్ని బట్టి మనం ఏం చేయాలి? కీర్తనలు నూట యాభైవ కీర్తన, కీర్తనలు నూట యాభైవ కీర్తన, కీర్తన నూట యాభైవ కీర్తన వచనాలన్నీ చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుణ్ణి స్తుతించుడి, ఆయన బలమును ప్రసిద్ధి చేయి ఆకాశ విశాలమందు ఆయన స్తుతించుడి, ఆయన పరాక్రమ కార్యము బట్టి ఆయన స్తుతించుడి, ఆయన మహాప్రభావం బట్టి ఆయన స్తుతించుడి, బూరధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలంతోను సితారతోను ఆయన స్తుతించుడి, తంబురతోను నాట్యముతోను ఆయన స్తుతించుడి, తంతి వాద్యములతోను పిల్లల గ్రోవితోను ఆయన స్తుతించుడి, మ్రోగు తాళముతో ఆయన స్తుతించుడి, గంభీర ధ్వనిగల తాళముతో ఆయన స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడిగాక, యెహోవాను స్తుతించుడి. రక్షణలో ఇచ్చినటువంటి గొప్ప ఆనందం బట్టి మనం ఏం చేయాలో? మన దేవుణ్ణి స్తుతించాల, కొనియాడాల. కాబట్టి దావీదు నష్టపోయిన దాన్ని సమకూర్చుకున్న దాన్ని బట్టి ఆయన స్తుతించినాడు. నేను నా జీవితంలో పాపమును బట్టి పతనమైపోయినటువంటి జీవితాన్ని తిరిగి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో మనము స- రక్షించుకున్నాం. కాబట్టి మన దేవుణ్ణి మనం ఏం చేయాలా? స్తుతించాలా. దావీదు సమస్తమును రక్షించెను. అందరం లేచి నిలబడి ఒక పాట పాడుకుందాం.